Hi friends, welcome back to saradhaga kasepu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఎగ్ రెసిపీ అండి. Simple and quick recipe within 2 మినిట్స్లో మనం ఎలాగ రెడీ చేసుకోవచ్చు. మనకు ఇంట్లో వంట చేసే టైం లేనప్పుడు బాయిల్డ్ ఎగ్ ఫ్రైని చేసుకోవచ్చు అండి. సింపుల్గా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలాగ చేసుకుని మనం వేడివేడి అన్నంలోకి, చపాతీలోకి, దీంతోపాటు మనం సైడ్ డిష్గా కూడా ఇలాగ చేసుకుని తీసుకోవచ్చండి. చాలా రుచిగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి, అందరికీ కూడా నచ్చుతుంది. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. స్టవ్ ఆన్ చేసుకుని ఒక బౌల్ పెట్టేసి దానిలోకి వాటర్ యాడ్ చేసుకుని ఒక 4 ఎగ్స్ వరకు కూడా వేస్తున్నానండి. ఆ ఎగ్స్ను మనం ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుని బాయిల్ అవ్వనిద్దాము. అలాగే ఇంకో సైడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టేసి 1.5 గరిటె వరకు ఆయిల్ వేసుకుని కొంచెం జీలకర్ర, కొన్ని ఆవాలు వేసుకుని ఒకసారి మిక్స్ చేసుకుందాము. అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న గ్రీన్ చిల్లీని కూడా వేసుకుని మరొకసారి మనం కలుపుకుందామండి గరిటెతోటి. సో కలిపేసుకుని కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత బాగా సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక 4 ఆనియన్స్ వరకు తీసుకున్నానండి. ఇలాగ ఆనియన్ ముక్కలను కూడా వేసుకుని మరొకసారి మనం బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుందాము. ఇలాగ మిక్స్ చేసుకున్న తర్వాత ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని మనం ఫ్రై చేసుకుందాము ఈ ఆనియన్ ముక్కలను. ఇది ఫ్రై అవుతుండగా ఇంకో సైడు చక్కగా మనకి ఎగ్స్ కూడా బాయిల్ అయిపోయాయండి. స్టవ్ ఆపేసుకుని ఆ వాటర్ని వంపేసుకుని కూల్ వాటర్ వేసుకుని మనం పొట్టు తీసుకుందాము. ఇక ఇప్పుడు వీటిని మనం సగానికి కట్ చేసుకుందామండి ఎగ్స్ అన్నిటిని కూడా. ఇలాగ కట్ చేసుకుని మరొక సగం వరకు కూడా ఇట్లాగా కట్ చేసుకుందాము. ఇలాగ అన్నిటినీ కూడా కట్ చేసుకుని సైడ్కి పెట్టేసుకుని ఉంచుకుందాము. ఇక ఇక్కడ మనకు ఆనియన్ ముక్కలు చాలా వరకు కూడా ఫ్రై అయిపోయాయండి. దీంట్లోకి కొంచెం పసుపు, అలాగే రుచికి సరిపడా సాల్ట్, రుచికి సరిపడా కారం కూడా వేసుకుని మరొకసారి బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుందాము. ఇలాగ కలుపుకున్న తర్వాత మరికొంచెం సేపు మనం ఈ ఆనియన్ ముక్కలను ఫ్రై చేసుకుందామండి. మరికొంచెం సేపు అయిన తర్వాత ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా బాయిల్డ్ ఎగ్స్, సో ఇక ఇప్పుడు అవి వేసుకుందాము. అవి వేసుకుని ఒకసారి మనం టాస్ చేసుకుందామండి. ఇక ఇప్పుడు దీంట్లోకి కొంచెం ధనియా పౌడర్, అలాగే దీంతోపాటు కొంచెం గరం మసాలా కూడా యాడ్ చేస్తున్నాను. ఇలాగ వేసుకున్న తర్వాత మరొకసారి మనం టాస్ చేసుకుందామండి. ఇలాగ చేసుకున్న తర్వాత మరి కొంచెం సేపు మనం ఫ్రై చేసుకుందాము. ఈ మసాలాలు అన్నీ వేసాం కదా, చక్కగా మొత్తం కూడా ఎగ్స్కి పట్టేలాగా ఒక 2 మినిట్స్ వరకు కూడా మనం ఫ్రై చేసుకొని ఫైనల్గా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర యాడ్ చేస్తున్నాను. ఇక అంతేనండి, మనం స్టవ్ ఆపేసుకుని వేడివేడిగా ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుని తీసుకున్నాం అనుకోండి, ఎంతో టేస్టీగా ఎమ్మి ఎమ్మిగా ఉండే బాయిల్డ్ ఎగ్ ఫ్రై రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చండి. వితిన్ 2 మినిట్స్లో మనం ఇలాగ రెడీ చేసుకోవచ్చు. ఇలాగ చేసుకుని మనం ఉత్తగా బౌల్లో పెట్టి కూడా తినేసేయచ్చండి, అంత టేస్టీగా ఉంటుంది. మనకు చూస్తుంటేనే ఎమ్మీగా కనిపిస్తుంది కదా, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, అందరికీ కూడా నచ్చుతుంది. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయటం మాత్రం మర్చిపోమాకండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching.